హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఆరున వైశాఖ Amavasya Shani Jayanti రాబోతుంది. ఈరోజే panchak Grah kootamy కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా పవర్ఫుల్ రోజు. శనిదేవునికి ఎంత ఇష్టమైన రోజు. వైశాఖ Amavasya నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన Amavasya అని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించడం లేదా ఆశీర్వదించడం కోసం శని అగ్ర అనుగ్రహం తప్పనిసరి జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యుడు దేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని Amavasya రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని Amavasya రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవులకు శనిదేవుని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి. దేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలను, మంచి చేస్తే మంచి ఫలితాలను తీసుకురాగలడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుని చూసి భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా వెంకటేశ్వరునిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శని ప్రభావంతో ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, శని దోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుంచి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా ఉంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక నష్టాలు వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు. శత్రువులు పెరుగుతారు. రోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుని అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవునికి అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పువ్వులు, సెమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి రోజు ఏదైనా శనీశ్వరాలయానికి వెళ్ళి శనిదేవునికి నమస్కరించాలి. ఒక గిన్నెలో నువ్వుల నూనె పోసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దాన్ దానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. శనిదేవుడి పుట్టినరోజు అయినా శని జయంతి రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును ముట్టుకుంటే చాలు శని దోషాలు పోతాయి. రాహు దోషాలు, గ్రహ దోషాలు కూడా పోతాయి. మీకు ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు కోట్లకు పరిగెత్తుతారు. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది.
సుడి తిరిగిపోతుందని పండితులు చెబుతున్నారు. మరి శని జయంతి రోజు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకుని దగ్గరలో ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయి. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఏం చేయాలంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపంని చూస్తూ పదకొండు సార్లు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. పదకొండు సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తిరిగి ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్టు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాలలో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ఇలా చేస్తే మీకు ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పరుగులెత్తుతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులు అంటే శనిదేవునికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులని సమీపత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమి కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాలలో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటిలో లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతుంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతుంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏకైక పత్రాలలో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవులు అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు వెల్లంబులు కాదా మొదలగు ఆయుధములను వెళ్లే దారిలో జమ్మి చెట్టు కింద పెట్టి మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు చెప్పి వెళ్తారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుండ్లు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి సైతం నశిస్తుంది. కాబట్టి మీరు కూడా శని జయంతి రోజు జమ్మి చెట్టును ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి.
శనిదేవుని అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే చాలా భయపడిపోతుంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకరం, కుంభరాశిలకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలకు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ ఈ లక్షణాలను కలిగి ఉండేవారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేమీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించి శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడిని చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుడు వైశాఖ Amavasya నాడు జన్మించాడు. శని జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున కొన్ని పరిహారాలు చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహం పొందవచ్చు. ఈ రోజు నవగ్రహాలయానికి వెళ్ళి శనిదేవునికి నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాల తీవ్రత తగ్గుతుంది, శని అనుగ్రహం కలుగుతుంది. హిందూ జ్యోతిష్య ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. సకల జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యభగవానుని అతని రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రంలో తన ప్రభావాన్ని ఎలా చూపబోతూ ఉన్నాడు నిరూపించడానికి ఆయన జననం Amavasya రోజు సూర్యగ్రహణంలో జరిగింది. శనికి మందగముడు అని పేరు కూడా ఉంది. అంటే నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. ఇంకా శని జయంతి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. లేదంటే మీరు ఇంట్లో వండిన అన్నం గిన్నెల నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూర కలిపి రెండు ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి, అంటే రెండు చుక్కల నూనె పోసి ఆ రెండు ముద్దల అన్నం ఆహారంగా పెడితే చాలా చాలా మంచిది. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో మూడుసార్లు శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది. కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి శని జయంతి రోజు కాకులు కనపడితే తప్పకుండా ఈ చిన్న పని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. అదేవిధంగా ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడా కనిపించినా సరే కొంచెం పంచదారని వాటికి సమర్పించండి. ఈరోజు శని జయంతి కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారని సమర్పించండి. ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతోందని తెలుసుకోండి. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి.
ఈరోజు ఉపవాసం ఉండి శనిదేవుడిని ప్రార్థించడం వల్ల భక్తులకు కష్టాలు, బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి ఆ పనులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురును లక్ష్మీదేవికి చీపురును కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే దరిద్రానికి సంకేతం. ఈరోజు తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగ్, గడ్డం చేయించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ Amavasya రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం Amavasya రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే Amavasya రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య వరకు తలకు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు, ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో శనీశ్వరాయ నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి.